ఇప్పుడు నేను మాట్లాడబోయే ప్రతి మాట కూడా నేను మనిషిని అని మనస్ఫూర్తిగా నమ్మే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. లేదు మనిషిని కాదు నేను మృగాన్ని అనుకునే ఏ ఒక్కరికి కూడా నా మాటలు నిజంగా అర్థం కావు కూడా. ఈరోజు నేను యూట్యూబ్లో ఒక వీడియో అయితే చూశాను. praveen pagadala అనే ఒక పాస్టర్ గారు లైక్ యాక్సిడెంట్లో చనిపోయారు అన్నట్లు ఒక యూట్యూబ్లో ఒక న్యూస్ వస్తే నేను చూశాను. సో ఆ న్యూస్ కింద నేను చూసినట్లయితే యాక్చువల్గా ఆయన ఏదో ఒక మీటింగ్ పని మీద విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి రిటర్న్ బ్యాక్ రాజమండ్రి వెళ్తున్నారంట. ఆ మార్గం మధ్యలో యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు అన్నట్లు అక్కడ న్యూస్ అయితే ఉంది. కాకపోతే వాస్తవాలు అవాస్తవాలు ఏంటనేది ఇంతవరకు క్లియర్గా అయితే తెలియదు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. లైక్ క్రిస్టియన్స్ అందరు కూడా వచ్చేసి అక్కడికి ఇది ముమ్మాటికి హత్య అని చెప్తున్నారు. సో ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి అనమాట. ఎందుకంటే ఆయన బైక్ మీద డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నట్లు అక్కడ కనపడతా ఉన్నది. అండ్ మోర్ ఓవర్ అతని హెడ్కి అంటే పాస్టర్ యొక్క హెడ్కి ఆల్రెడీ హెల్మెట్ అయితే ఉంది, కాకపోతే ఫేస్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. ఒకవేళ యాక్సిడెంట్ అయితే జరిగితే మాత్రం ఫేస్ ముందుకు పడితే గాయాలని అని అనుకోవచ్చు. అండ్ అదేవిధంగా బ్యాక్ సైడ్న కూడా గాయాలు ఉన్నాయని అక్కడున్న వాళ్ళు చెప్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే బైక్ ఒకవేళ స్కిడ్ అయితే స్కిడ్ అయినట్టు అక్కడ ఏదైనా సరే టైర్ జారినట్లు లేదా బ్రేక్ కొట్టినట్లు అట్లాంటి ఏమన్నా ఒక చిన్న చిన్న ఆనవాళ్ళు అయితే ఉండాలి. బట్ అవి కూడా లేవని చెప్పేసి అంటున్నారు. ఇది ఖచ్చితంగా ప్రీ ప్లాన్ మర్డర్ అని అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సమాజం అంతా కూడా ఏకకంఠంతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో ఒక ఒక సర్టెన్ ఆఫ్ సబ్జెక్ట్ ఇలా రన్ అవుతుంది. ఇంకొక సర్టెన్ ఆఫ్ సబ్జెక్ట్ ఎక్కడ రన్ అవుతుంది అంటే కింద కామెంట్ సెక్షన్లో రన్ అవుతుంది. నేను కొన్ని కామెంట్స్ చదువుకుంటూ వెళ్ళాను. అసలు నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. అరే మనుషులమనే ఒక ఒక మాటను పూర్తిగా జనాలందరూ మర్చిపోతున్నారు, వీళ్ళందరికీ ఏమైందని అనిపించింది. ఒక కామెంట్లోని నేను చూశాను, అవునా చచ్చిపోయారా, wow super, it's a good news అంటున్నాడు. ఒక మనిషి చచ్చిపోతే గుడ్ న్యూసా? ఒక మనిషి చచ్చిపోవడం గుడ్ న్యూస్ ఎలా అవుతుందండి? ఆయన Christian కావచ్చు, ఇద్దరు హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, ఒక పర్సన్ అక్కడ చనిపోయారు, యాక్సిడెంట్ అయి చనిపోయారు, లేకపోతే మర్డర్ అయి చనిపోయారు. తర్వాత తర్వాత తెలిస్తే ఒక మనిషి అక్కడ చనిపోయినట్లు మనం న్యూస్ చూసిన తర్వాత ఆ కామెంట్ సెక్షన్లో అంత ధైర్యంగా ఎలా రాయగలుగుతున్నారు? ఇంకొక కామెంట్ సెక్షన్లో ఆయనకు అట్లానే జరగాలి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇలానే జరుగుతుంది అంటే ఇలానే జరుగుతుందంటే ఇది మర్డరా లేకపోతే ఎవరైనా చేయించారు అనుకుంటున్నారా? If in case చేయిస్తే దానికి మీరు సమర్థిస్తున్నారా? అసలు ఒక మనిషి ప్రాణం తీయగలిగేంత హక్కు అధికారం ఎవరికి ఉంది? ఎందుకు ఉండాలి? చంపేంత నేరం ఏం చేసిండు ఆయన? ఆయన ఒక పాస్టర్ కదా, ఆయన ఏం రేపిస్ట్ కాదు, ఎక్కడ ఏం రేపులు చేసినట్లు ఏం న్యూస్ లేదు, ఎక్కడ మర్డర్ చేసినట్టు లేదు, ఏ బ్యాంకులు కొల్లగొట్టినట్లు లేదు, ఎవరికి అన్యాయం చేసినట్టు లేదు, ఇట్లాంటి దారుణమైన నీచాతి నీచమైన నికృష్టమైన పనులు అయితే ఏం చేయలేదు. ఎందుకు అతను చచ్చిపోవాలి? ఎందుకు అతను చావాలి? ఆయన చస్తే మీకెందుకు గుడ్ న్యూస్ కావాలి? ఓ ఐదారు ఆయన పాస్టర్ ఒక Christian అనమాట. అసలు ఒక మనిషి Christian, ఇంకొక మనిషి హిందూ, ఇంకొక మనిషి ముస్లిం అని ఇట్లా మనుషుల్ని విభజించి చూసే అవే ఏదైతుందో అవే మేము మార్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క స్వలోభం కోసం, వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కోసం, వాళ్ళ రాజకీయ అభివృద్ధి కోసం చాలా మందిలోని మతం, ఈ రిలీజన్ అనే ఒక డ్రగ్ని ఇంజెక్ట్ చేసేసారు. అది అది ఏ స్థాయిలో ఉందంటే ఈరోజు నేను వీడియో కింద చూస్తే ఆ స్థాయి అనేది పరాకాష్ఠకు చేరిపోయింది. ఒక మనిషి సాటి మనిషి చనిపోతే ఇంత కన్సోల్ లేకుండా మాట్లాడుతున్నారు కొంతమంది. ఈరోజు ఒక భార్య తన భర్తను కోల్పోయింది, బిడ్డలు తండ్రిని కోల్పోయారు, ఆ కుటుంబం యొక్క మగదిక్కు కోల్పోయారు. అసలు అదంతా ఎందుకంటే మన సాటి మనిషి చచ్చిపోయారు. మనలో మనకు వంద తగాదాలు ఉంటాయి. ఒకవేళ as the Christian, as a Muslims మన వరకు డిబేట్స్ జరిగిన అవన్నీ జరిగినాయి. సో ఎంత కొట్టుకున్నా, తిట్టుకున్నా, కొట్లాడుకున్నా అతను లేడు కదా. ఇప్పుడు చావు అనేది ఒక పెద్ద టాపిక్ కదా, అది చాలా పెద్ద సీరియస్ ఇష్యూ కదా, కొంచెమైనా కన్సోల్ ఉండాలి కదా. ఇంత కూడా కన్సోల్ లేకుండా చనిపోయిన వ్యక్తి మీద జోక్స్, సెటైర్స్, కామెంట్ సెక్షన్లో తప్పుగా మాట్లాడతాం, ఇదేనా మీరు నేర్చుకున్న కల్చర్? నేను ఇది ఒక రిలీజియన్ని, ఒక పర్సన్ అని అనట్లేదు. ఈ ఇన్సిడెంట్ని ఎవరైతే సిల్లీగా తీసుకొని మాట్లాడుతున్నారో వాళ్ళని మాత్రమే అంటున్నా. మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు మాట్లాడుతున్నది కరెక్టేనా? కొంతమంది వ్యక్తులు ఏడుస్తూ ఉంటే మీరు నవ్వుతారా? దీన్ని ఏమంటారు తెలుసా? శాడిజం అంటారు, సైకో అంటారు. ఎట్లాంటి వాళ్ళే ఇతరితర రాష్ట్రాలల్లో ఒక మనిషి ముఖం మీద ఉచ్చబోయడం, నడి రోడ్ల మీద ఆడవాళ్ళని బట్టలు ఇప్పి తిప్పేయడం, ఇవన్నీ ఏంటంటే సైకో శాడిస్ట్లు చేసే పనులు ఇవన్నీ. ఒక మనిషి చచ్చిపోయి అక్కడ ఉంటే కనీసం అనేది కన్సోల్ లేకుండా, జాలి లేకుండా, సరే నీకు నచ్చకపోతే సైలెంట్ ఉండాలి. కింద కామెంట్ సెక్షన్లో హ్యాపీగా ఉన్నానా, సూపర్గా ఉన్నావా, కొంతమంది తాగి డ్రైవ్ చేసి గుద్దిండి అంటున్నారు. ఆయన ఆయన బైక్ తాగి యాజ్ ఎ పాస్టర్గా ఆయన తాగి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి అక్కడ యాక్సిడెంట్ చేసి చచ్చిపోయిండు అంటున్నారు. ఏం జరిగిందో ఎవరికి తెలుసు, అక్కడ తెలియదు కదా. తెలియనప్పుడు జస్ట్ న్యూస్ చూసామా, వెయిట్ ఫర్ రిజల్ట్స్. పైన దేవుడు ఉన్నాడు, ఇక్కడ చట్టాలు ఉన్నాయి, వాళ్ళందరూ చూసుకుంటారు కదా. మీరే మధ్యలో జడ్జిమెంట్, మీరే లాయర్లు, మీరే కోర్టులు, మీరే పోలీసులు. నిజంగా మనం మనుషులు అనే విషయాన్ని రోజు రోజుకి మర్చిపోతున్నామని అనిపిస్తుంది నాకైతే. ఇది ఇలాగే సాగితే ఏమవుతుందో కూడా అర్థం కావట్లేదు. దాన్ని రేపు పొద్దున ఒకవేళ if in case ఇదైతే నేను ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఇది ఒక యాక్సిడెంట్గానే, ఇది యాక్సిడెంటే జరిగిందని ఒక రిజల్ట్ బయటకు వస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మనిషిని ఇంకొక మనిషి చంపాడు, అది మతం కోసం చంపాడు అనే అసలు ఆ విషయం నేను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను. ఇట్లాంటిది రేపు పొద్దున బయటకు వస్తే, అంటే ఒకవేళ అది రేపు పొద్దున అది నిజంగా మర్డర్ అని తెలిస్తే ఎంత తప్పు చేశారో తెలుసా వాళ్ళు, వాళ్ళ జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేశారు. మీ యొక్క తప్పిదం వల్ల మీతో పాటు ఉన్న అందరి వ్యక్తుల నింద లైఫ్ లాంగ్ మోయాల్సిందే. నిజంగా ఆ వ్యక్తిని మీరు చంపుంటే, ఒకవేళ బై యాక్సిడెంట్లో అతనికి ఇంకా ఆయన గారికి ఇంకా చనిపోయి ఉంటే చేసేది ఏం లేదు దాని గురించి. If in case నిజంగా ఒక వ్యక్తిని ఒక వ్యక్తి చంపాడు అని తెలిస్తే మాత్రం దాని కాన్సిక్వెన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా ఊహించలేం. మేబీ మతాల కోసం మనుషులు కొట్టుకుంటారు, చంపుకుంటారని ఎప్పుడో విన్నా దూరం దూరంలో.
ఇప్పుడు కళ్ళారా చూస్తాం అనుకుంటా. ఈ మత విద్వేషాలు, కుల విద్వేషాలు, కుల గొడవలు, మత గొడవలు, వీటన్నింటికి ఒక మనిషి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నేను ఎప్పుడూ ఒకటే నమ్ముతాను, మన మతం అనేది మన ఇంటి నుంచి మనం కాలు బయట పెట్టిన తర్వాత ఇంటి లోపలే దాన్ని వదిలేయాలి. As you are a Christian, as you are Hindu, as you are Muslim, నీ ఇంటి నాలుగు గోడల లోపల మాత్రమే నువ్వు ఒక రిలీజియన్కి సంబంధించిన వాడివి, సంబంధించిన వ్యక్తివి. నీ ఇంటి నుంచి బయటకు వచ్చిన మరుక్షణం నువ్వు ఒక మనిషి అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నీతో పాటు ఉన్న ప్రతి వ్యక్తిని మనిషిగా చూడు, Christian గా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, హిందూగా చూడొద్దు. యాజ్ త్రూ నీకెన్న లిమిటేషన్స్ ఉంటే వాటిని నువ్వు చాలా ప్రొటెక్టివ్గా కీప్ ఆన్ చేయి, అంతే. రెస్పెక్ట్ చేసుకో, నీ రిలీజియన్ని నువ్వు రెస్పెక్ట్ చేయి, వేరే వాళ్ళ రిలీజియన్ని కూడా రెస్పెక్ట్ చేయి. నీ రూల్స్ నువ్వు ఫాలోగా, వాళ్ళ రూల్స్ని వాళ్ళు ఫాలో అవుతారు. ఇట్లా ఉంటే ఏం ప్రాబ్లం అవుతుంది? కానీ ఇది చాలా తప్పండి. ఎందుకంటే ఒక వ్యక్తి అక్కడ చనిపోయి ఉన్నారు, ఆ కుటుంబం చాలా బాధలో ఉంటుంది. సాటి మనిషిగా అతని మీద కుదిరితే ఏదన్నా జాలి చూపించాలి కానీ, అయ్యో పాపం అనాలే కానీ, ఇలానే జరగాలి, ఇదే కరెక్ట్ అని అనడం అనేది అసలు ఇది నాకు తెలిసి ఒక మానవత్వం ఉన్న ఒక వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు అస్సలు కానే కాదని నా అభిప్రాయం. మృతి చెందినటువంటి pastor praveen pagadala గారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని, అండ్ అదేవిధంగా ఆ కుటుంబానికి ఒక ఓదార్పు దా దొరకాలని ఆ దేవుని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. దయచేసి my dear family members, మనమందరం మనుషులమండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడో విన్న విషయాల్ని, ఎక్కడో నేర్చుకున్న విషయాలు అవన్నీ ఇతర వ్యక్తులందరూ కూడా వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మీలో మీకు తెలియకుండానే ఒక రాంగ్ సీడ్ని ఇన్బుల్డ్ చేశారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నీ పక్కనున్న వ్యక్తిని, నీ పక్కనున్న మనిషిని మనిషిగా చూడడం స్టార్ట్ చేస్తే ప్రతి ఒక్కళ్ళు బాగుంటాం. అండ్ ఈ వీడియో ఎందుకు చేయాలనిపించింది, ఎందుకంటే మనసేం బాగా అనిపించలేదు. ఒక పక్క మనిషి చనిపోయి ఉంటే కింద కామెంట్స్ అవన్నీ చూసిన తర్వాత చాలా డిస్టర్బ్ అయిపోయి, యాక్చువల్గా ఈరోజు చేయాల్సిన కాంటెంట్ ఇది కాదు, బట్ ఇమీడియట్గా చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ కామెంట్స్ చూస్తే అసలు మంచిగా అనిపించలేదు నాకు. ఇంత దారుణంగా ఎందుకు ఆలోచిస్తున్నారు మనిషి, అసలు మనిషిలో మానవత్వం అనేది ఒకటి ఉంటుంది అనేది పూర్తిగా మర్చిపోయారు. బండ బండలైపోయారు, బండ బండ హృదయాలు అయిపోయినాయి మనుషులందరూ. జాలి, కనికరం, దయ, అయ్యో ఇవేం లేవు. ఇంతవరకు కొట్టడం, నరకడం, చంపడం, గుద్దడం, పగ, కక్ష, క్రోధం, ద్వేషం ఇవే పెంచి పోషిస్తున్నారు. దీని కాన్సిక్వెన్సెస్ ఎట్లుంటాయి తెలుసా? మీరు సొసైటీకి చాలా హార్మ్ఫుల్ పర్సన్స్గా తయారవుతారు మీరు ఇలాంటి బిహేవియరే మెయింటైన్ చేస్తే. ఏదో ఒక మనిషి చచ్చిపోయిన తర్వాత ఆ మనిషి మన మధ్యలో లేకుండా దూరంగా వెళ్ళిపోయినప్పుడు, లైక్ చనిపోయిన తర్వాత ఆయనకు అలాగే జరగాలి అని అనడం అనేది ఎంత దారుణమైన పాపం అసలు. ఎంత సరే, ఒకవేళ ఎంత పెద్ద రేపిస్ట్ అయినా, ఎంత పెద్ద టెర్రరిస్ట్ అయినా సరే అతను చనిపోయాడు, ఆయన మనకు నచ్చట్లేదు, జస్ట్ కీప్ క్వైట్.
Keep quiet like this, enough. నీకు నచ్చలేదు, ఎనఫ్, నీకు నచ్చలేదు. సో ఇట్లాంటివి జరగకుండా ఉండాలని నేనైతే అనుకుంటున్నా. praveen pagadala గారి యొక్క కేసు విషయంలో మరి రిజల్ట్స్ ఎలా వస్తాయో తెలియదు. ఆ దేవుడి దయ వల్ల ఇది మర్డర్ కాదు అని తెలిస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే మరి మతాల కోసం మనుషులు, మరి మతాల కోసం కులాల కోసం కూడా మనుషులు చంపుకుంటారనే ఆ చేదు నిజాన్ని నేను ఎలా వినాలో కూడా అర్థం కావట్లేదు. If in case దీని రిజల్ట్స్ ఏదైనా సరే దీని గురించి మళ్ళీ ఇంకొక వీడియో అయితే నేను షూట్ చేస్తాను. అంతవరకు సెలవు. నేను మాట్లాడిన మాటల్లో నా బాధను మీరు అర్థం చేసుకోండి. నన్ను ఒక న్యూట్రల్ పర్సన్గా మాత్రమే చూడండి. మళ్ళీ ఇప్పుడు నన్ను క్రిస్టియనా, హిందూనా, ముస్లిమా ఇట్లాంటి ఆలోచనలతో నన్ను అస్సలు చూడొద్దు. సో ఇది ఒక మానవత్వం ఉన్న వ్యక్తిగా, మనిషిగా, నా కనీస బాధ్యతగా ఇది నా రెస్పాన్స్ అంతే. నేను ఎవరిని సపోర్ట్ చేయట్లేదు, ఎవరిని కించపరచట్లేదు, ఎవరిని పాయింట్అవుట్ కూడా చేయట్లేదు.